అంటే ఈద్గా మసీద్ సప్తగిరి సర్కిల్లో ఉండే నమాజ్ కట్ట మసీద్కు 43 షాపులు. ఆ తర్వాత మాస్మా బీ దర్గా అంటే మన గోల్డ్ షాప్స్ దగ్గర ఉన్న వరుసగా షాప్ రూమ్స్ ఉన్నాయి, అవి 11 షాప్ రూమ్లు. ఆ తర్వాత మద్రసాకు సంబంధించిన 4 షాప్ రూమ్లు. ఈ మొత్తము షాప్ రూమ్లు అన్నీ కలిపి దాదాపు 60 చిల్లర ఉన్నాయి. ఈ షాప్ రూములు రెంట్లతో వక్ఫ్ బోర్డు నడిపిస్తున్నారు. మరి ఈ షాప్ రూమ్లకు మీరు ఎంత ఛార్జ్ చేస్తున్నారు, ఆడిట్ రిపోర్ట్లో ఎంత చూపిస్తున్నారు? దీని మీద నేను రిటర్న్ రిపోర్ట్స్ 2022లో Principal Secretary for the Minorities, Waqf Board సిఇఓకి plus minister కూడా నా దగ్గర ఈ పొద్దుటికి ఉన్నాయి. రిజిస్టర్ పోర్ట్ అక్నాలజ్మెంట్ ద్వారా ఈ యొక్క కంప్లైంట్స్ పంపించడం జరిగింది. దీంట్లో అవినీతి జరిగింది, ఇన్ని అవకతవకలు ఉన్నాయి అని పంపించిన ఇంతవరకు దాని మీద ఎలాంటి యాక్షన్ లేదు. మీకు కావాల్సిన చూపించమన్నా చూపిస్తా. సో ఎక్కడ తీసుకుంటా అనేది ఎక్కువ, రెంట్స్ చూపిస్తా అనేది తక్కువ. దీన్ని 2020లో వక్ఫ్ బోర్డ్ ఇన్స్పెక్టర్ గారు సర్వే చేశారు. ఆయన స్పెషల్గా నేను ఎప్పుడైతే ఇచ్చానో ఇవన్నీ అలిగేషన్ ఇచ్చారు, దాని మీద ఎంక్వైరీ చేశారు. ఆ ఎంక్వైరీ రిపోర్ట్ నా దగ్గర ఉంది. ఆ ఎంక్వైరీ రిపోర్ట్ ప్రకారము కూడా 100 రూపాయలు కలెక్ట్ చేస్తే చూపిస్తున్నది 80 రూపాయలు, 70 రూపాయలే. ఇది మొదటి విషయం. రెండోది వస్తున్నా, ఏ షాప్ అయినా సరే, వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ఏ షాప్ అయినా సరే ఎవరికైనా లీజ్కి ఇవ్వాలి అంటే దానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి వక్ఫ్ చట్టం ప్రకారము. మొదటి పద్ధతి ఏమి? అయ్యా మేము ఈ షాపును లీజ్కి ఇస్తున్నామని చెప్పి పేపర్లో అనౌన్స్ చేయాలి, ప్రెస్లో అవి రావాలి, ప్రెస్ వచ్చిన తర్వాత యాక్షన్ కండక్ట్ చేయాలి. మరి ఇంతవరకు ఇచ్చిన షాపుల్లో ప్రెస్లో ఇవి అవ్వడం కానీ యాక్షన్ చేయడం కానీ జరిగిందా అనేది చూపించమనండి. ఎక్కడా జరగలేదు. దీని అర్థం ఏంటి? తనకు ఎవరైతే బాగా ఉంటారో వాళ్ళకే ఇచ్చుకుంటున్నారు, ఆయనకి ఏదైతే చేసుకుంటున్నారో అలాగే ఇచ్చుకుంటున్నారు. కానీ చట్ట ప్రకారము ఈ యొక్క షాపులను లీజుకి ఇవ్వలేదు. వక్ఫ్ బోర్డుకు 2020లో నేను లీజ్ అగ్రిమెంట్స్ నాకు చూపించండి అని అడగడం కూడా జరిగింది. ఇంతవరకు వక్ఫ్ బోర్డు చెప్పే గ్రేట్ సమాధానం ఏంటంటే, వక్ఫ్ బోర్డు లీజ్ డాక్యుమెంట్స్ మా దగ్గర లేవు, ముత్వల్లి దగ్గర ఉన్నాయని చెప్తుంది. మళ్ళీ వక్ఫ్ బోర్డు ఎందుకు ఉంది? ఇదేనా వక్ఫ్ బోర్డు పని? ఇదేనా వక్ఫ్ బోర్డు యొక్క ప్రెసిడెంట్, వక్ఫ్ బోర్డు CEO పని అని నేను ఈరోజు డైరెక్ట్గా ఒక ముస్లింగా క్వశ్చన్ చేస్తున్నాను. సో ఇలా అవకతవకతలు వక్ఫ్ బోర్డు చట్టానికి వ్యతిరేకంగానే వక్ఫ్ బోర్డుతో సహా ముత్వల్లి కూడా నడుస్తున్నారు. దీన్ని నేను ప్రూవ్ చేయడానికి ఇప్పటికి నేను సిద్ధంగా ఉన్నా. అంటే అర్థం ఏంటి? లీజులు మీరు ఇవ్వరు, పాటించరు, రెంట్స్ సరిగా చూపించరు, ఆడిట్ చేయరు. కాకపోతే సంవత్సరానికి సంవత్సరానికి లక్షల రూపాయలలో వక్ఫ్ యొక్క ఆస్తులు మేము తినేస్తున్నా దాన్ని పట్టించుకునే వాడు ఎవరు లేరు. ఎందుకు లేరంటే 2022 ఆ ప్రాంతంలో ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ అందరూ రోడ్ల మీదకు వచ్చి దాదాపు ఒక నెల రోజుల పాటు పోరాటం జరిగింది. ఇవన్నీ ప్రెస్లో వచ్చినాయి. అయినా కూడా ఈ రోజుటికి మార్పు లేదు. దాని అర్థం ఏంటి అంటే వక్ఫ్ బోర్డు CEO గారు కానీ, వక్ఫ్ బోర్డు ప్రెసిడెంట్ గారు కానీ ప్రజల యొక్క మనోభావాల లెక్కాచారం చూసుకునే పరిస్థితిలో ఎవరు లేరు. మరి ప్రజెంట్ వచ్చిన ఈ గవర్నమెంట్ ఏమైనా చేస్తుందా అనే ఒక క్వశ్చన్ ఉంది. చేస్తుందో లేదో రాబోయే కాలంలో మాకు అర్థమవుతుంది. బట్ ఇప్పటి వరకు ఈ 6 నెలల్లో అయితే మాకు ఏమీ జరగలేదు. అందుకే ఈ విషయంలో మా యొక్క జనసేన అధ్యక్షుడి గారికి పర్సనల్గా నేను కలిసి ఇది కంప్లైంట్ చేయడం కూడా జరుగుతుంది తొందర.